Ready.
నమస్కారం, నా పేరు కేవటి తేజేశ్వరరావు. మా శ్రీకాకుళం జిల్లా ఎల్లంపేట మండలం. నేను ఈ పంట పండిస్తున్నాను. ప్రకృతి విధంగా అనమాట. నాకు ఈ పంట రాబడి బాగానే వస్తున్నది. ప్రకృతి వ్యవసాయం ప్రకారంగా బాగానే వస్తుంది. ప్రకృతి వ్యవసాయంలో వేసేవి బెండ, గోంగూర, వంగ, నెక్స్ట్ అనమాట తోటకూర, ఇవి వేస్తున్నాను. ప్రతి పదిహేను రోజులకనమాట జీవామృతం చేస్తున్నాను.
ఉమ్.
పదిహేను సెంట్లలోన నేను కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నాను. ఆల్రెడీ కూడా బట్టి కూరగాయల ప్రకృతి నేను చేసుకుంటున్నాను, స్ప్రే చేస్తాను.
ఉమ్.
నేను పండించే పంటల్లోన ఈ కూరగాయలు మా ఇంట్లో ఉంచగా బయటికి కూడాను నేను అమ్మకదరంగా చేస్తున్నాను. నేను ఇలాగ అమ్మకం ద్వారానే అనమాట గిట్టుబాటు ధరలతో ఉన్నాను. నాకు సమస్యలు ఏమి కూడా లేవు.
ఉమ్. అది.
పదిహేను.